Coolie సినిమాకు తమిళనాడులో నూట యాభై మూడు రూపాయలు టికెట్ పెట్టారు.
ఆ.
సో తెలుగులో చూసుకున్నట్టయితే రెండు వందల ఎనభై మూడు రూపాయలు పెట్టారు. సో ఎంతవరకు కరెక్ట్ ఈ రేట్లు పెంపు?
ఎందుకంటే మీరు మీడియా వాళ్ళు కాబట్టి మీరు మీరే చెప్పాలి. వాళ్ళు అసలు యాక్చువల్గా ఇప్పుడు లోకల్ వాళ్ళు అయి ఉండి మనము మనం సినిమాకి పోవాలని ఎదురు చూస్తుంటాము. కానీ వాళ్ళు తీసింది తమిళ వర్షన్లో వాళ్ళు తీసి నూట యాభై మూడు అంటున్నారు. బట్ ఇక్కడ ఫ్యామిలీస్ తోటి మనం ఏంటంటే ఎంటర్టైన్మెంట్, సినిమాలు చూసేదే ఎంటర్టైన్మెంట్ కోసము. అలాంటిది మరి రెండు వందల రూపాయలు ఎక్కువ పెడితే బయట ఇక లోకల్ వాళ్ళు ఎంత పెడితే పెట్టాలి. ఇక అసలు జనాలు అసలు సినిమాలకే దూరం అయిపోతున్నారు. ఎక్కడ చూస్తారా అండి, మనకు బడ్జెట్ ఏంటంటే వాళ్ళు తీసేదానికి మనకి ఇక్కడ పెడుతుంటే ఇక లోకల్ వాళ్ళు తెలుగు సినిమాలు మీకే ఇంకా ఎక్కువ ఐదు వందల రూపాయలు పెడతారు. మధ్యతరగతి కుటుంబీకుడు వచ్చే పదివేలు ఇరవై వేలలో సినిమాకి పోవాలంటే ఎక్కడ పోతారండి? సినిమాలు చూడట్లేదు, సినిమాలు చూడట్లేదు, ఎందుకు చూడట్లేదు అంటే ఎందుకే చూడట్లేదండి.
అంటే తమిళోళ్ళకి కన్నా రెండు అంటే దాదాపు రెండు వందల రూపాయలు ఎక్కువ రేటు పెంచారు.
అవునండి,
సో ఎందుకంటారు ఇంత పెంపు ఎందుకంటారు?
మనది కాదు కదా, అడిగేటోళ్ళు ఎవరు లేరు కదా. అడిగేటోళ్ళు ఉంటే ప్రశ్నించే వాళ్ళు ఉంటే వాళ్ళు తగ్గిస్తారు. ప్రశ్నిస్తుంటే మనకి ఏంటంటే అక్కడ అక్కడ వాళ్ళది ఇది ఇక్కడికి వచ్చింది డబ్బింగ్ అని చెప్పి ఏదో ముచ్చట చెప్తారు. సో మనకేంటంటే మన వాళ్ళు ప్రశ్నించాలి, సినిమా చూడకుండా కొద్దిగా చేయడమో లేకపోతే మన తెలుగు వాళ్ళని రైజ్ చేయడమో అట్లా చేయాలి.
అంటే జనాలు సినిమా థియేటర్ రాలేదు అని ఏడుస్తారు, వాళ్ళే ఇంత రేటు పెడతారు అని ప్రజలు అంటున్నారు, నేను కాదు.
అవును,
వాళ్ళకి ఏం చెప్తారు?
ప్రజలు అనేది కరెక్టే కదండి. మన ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే మధ్యతరగతి కుటుంబీకులు రిలాక్సేషన్ కోసం ఫ్యామిలీని తీసుకొని పండుగలకు పద్నాలుగో తారీఖు రిలీజ్ అవుతుంది, పదిహేనో తారీఖు సెలవు వస్తుంది, అందరు కలిసి ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళాలనుకుంటారు. సినిమాకి వెళ్ళాలనుకున్నప్పుడు బయటికి పోయి చూస్తే నాలుగు వందల రూపాయలు ఒక టికెట్ అంటే మధ్యతరగతి కుటుంబంలో ఒక ముగ్గురు వేసుకున్నా నలుగురు వేసుకున్నా కానీ పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు పెట్టి ఒక సినిమాకి పోవాలంటే ఎట్లా పోతారండి? ఎట్లా సాధ్యం అవుతుందండి?
సో సో ఏ డిస్ట్రిబ్యూటర్లకు Coolie movie టీంకి ఏం చెప్తారు మీరు?
టికెట్ల రేట్లు తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే వాళ్ళు అవతల సినిమాలు కదా అని చెప్పి తమిళ వర్షన్ కదా అని చెప్పి ఇక్కడికి వచ్చి డిస్ట్రిబ్యూటర్లు ఏంటంటే ఎక్కువ రేట్ పెట్టుకుంటారు, ఎక్కువ రేట్ పెట్టుకుంటారు. ఆ రేట్ని మన మీద మధ్యతరగతి కుటుంబీకుల మీద ఎల్లదీయాలని చెప్పి చూసి మధ్యతరగతి కుటుంబీకుల మీద ఇంత ఇంత కాస్ట్ వేస్తే ఎవరు వస్తారండి ముందుకు? ఎవరు రారండి. కొద్దిగా అర్థం చేసుకోవాలి డిస్ట్రిబ్యూటర్లు అయినా ఎవరైనా కానీ రేట్లు తగ్గించే ప్రయత్నం చేయాలి. అవతల పరాయి అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన సినిమాని మనం ఆదరిస్తాము, అలాగని చెప్పి ఇంత రేటు పెడితే ఎవరు ఆదరించలేరండి.